Praise the Lord. Good morning అండి. ఎలా ఉన్నారు? మంచిది. పిల్లలందరికీ కూడా సెలవు దినాలుగా చూస్తున్నాం కనుక మీ పిల్లల పట్ల జాగ్రత్త వహించండి. ఆ, వారు అనుదినం ప్రార్థించలాగన, దేవుని యొక్క వాక్యాన్ని చదువులాగన శ్రద్ధ వహించండి. ఒక మంచి తల్లిదండ్రులుగా మీరు ఉండండి. రండి, కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆ గడియలో యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి. ప్రియులారా, యేసు ప్రభు ఈ భూమి మీద జీవిస్తున్న దినాల్లో పరిశుద్ధాత్మలో బహుగా ఆనందించాడంట. ఆనందం వేరు, బహుగా ఆనందం వేరండి. సో ఒక డ్రెస్ కొనుక్కుంటే ఒక ఆనందం కొంచెంసేపు ఉంటుంది. ఒక మంచి ఇల్లు కట్టుకుంటే ఆనందం మూడు నెలలు ఉంటుంది. ఒక మంచి బైక్ కొనుక్కుంటే ఒక వారం ఉంటుంది ఆనందం. ఆ, ఉద్యోగం వస్తే ఒక మూడు నెలల పాటు ఉంటుందండి. కానీ పరిశుద్ధాత్మల ఆనందము ప్రతిదినం ఉంటుంది. నువ్వు ప్రార్థన గదికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడల్లా ఆ ఆనందం తట్టుకోలేవు. ఎందుకంటే దేవునితో గడిచే ఆ సంతోషం ఈ ప్రపంచంలో ఎవరు ఇవ్వలేరు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి ఆయనలో సంతోషంగా ఉండు. అంటే నువ్వు సంతోషంగా ఎప్పుడు ఉంటావు అంటే, వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకుని వచ్చినప్పుడు ఎక్కడలేని సంతోషం ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలన లేచిన వెంటనే మీరు ఏ విషయం బట్టి కంగారు పడకండి, దేన్ని బట్టి కలవరపడకండి. నష్టాలు జరిగింది, కష్టాలు వచ్చింది, బాధలు వచ్చింది, వ్యాధులు వచ్చింది, అయినా కూడా మీరు కలవరపడకుండా ప్రార్థన చేయండి. ఆ కష్టాలు కూడా మీరు ఆనందంగా ముందుకు సాగుతారు. కనుక ఈ ఉదయకాల పరిశుద్ధాత్ముడు మీ యొక్క సమస్య నుంచి విడుదలిచ్చలాగన, మీ యొక్క పోరాటం నుంచి విడుదలిచ్చలాగన తప్పక ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకోండి. దయగల ప్రభ, ప్రేమగల యేసయ్య, ఉదయకాలమున ఎందరైతే నా ప్రభ నైనా నీ సన్నిధిలో ప్రార్థించారో వారందరిలో పరిశుద్ధాత్మ ఆనందము దయచేయండి నా తండ్రి. నీ రాకడ సమీపంగా ఉన్న ఈ దినాల్లో మేమందరం సిద్ధపడే కృప దయచేయండి. వాక్యాన్ని వింటున్నా అయా యవన బిడ్డలను రక్షించండి. ఎంతో మంది నన్ను నశించిపోతున్నారు అయా, తల్లిదండ్రులకి అవిధేయతలుగా మారుతున్నారు. వారి మీద నీ కటాక్షం చూపించండి నా ప్రభ. ఎదుగు ఉదయకాల నా ప్రభ ఎంతో మంది నా ప్రభ కడుపు నొప్పితో, తలనొప్పితో, జ్వరముతో బాధపడుతున్నారే. యేసు నామములో వారికి స్వస్థత దయచండి నా ప్రభ. అలాగే నా ప్రభ వృద్ధాప్యములో నా తల్లిదండ్రులకి మీరు తోడున్న ప్రభ. దూర ప్రాంతంలో అయా తెలుగు ప్రజల్ని కాపాడమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఇదిగో తండ్రి, మరొక్కసారి నైనా ఈ రా ఈ యొక్క దినమున నీ కృప తోడునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.